Hello friends, నేను మీ దుర్గా ప్రసాద్. ఈరోజు మన ఇంటి నుంచి ఒక స్పెషల్ ప్లేస్కి వెళ్తున్నాను. ఎక్కడికో తెలుసా? అదే మన ప్రసాద్ ఆదిత్య మాల్. ముందుగా మన సేఫ్టీ కోసం ఈ హెల్మెట్ పెట్టుకుందాం. పిల్లలు, మీరు కూడా మీ మమ్మీ డాడీలతో బైక్ మీద వెళ్తున్నప్పుడు హెల్మెట్ పెట్టుకోమని చెప్పండి, సరేనా? మన ఇంటి నుంచి లేదా రైల్వే స్టేషన్ నుంచి ఈ మాల్ జస్ట్ ఆరు కిలోమీటర్లు అంతే. అంటే మీరు ఒక చిన్న చాక్లెట్ తిని ముగించేలోపు మనం అక్కడికి వెళ్ళిపోవచ్చు. పదిహేను నిమిషాలు పడుతుంది అంతే. దారిలో మన గోదావరి బ్రిడ్జి మీద నుంచి వెళ్దాం. అక్కడ బిల్డింగులు చూస్తుంటే భలే ఉంటాయి. ఆ మాల్ లోపల మనకు నచ్చిన బిర్యానీ, చల్ల చల్లని రోజు మిల్క్, ఇంకా పెద్ద పెద్ద సినిమా థియేటర్లు అన్నీ ఉన్నాయి. పదండి, ఆ మ్యాజిక్ అంతా మీకు చూపిస్తాను. వెళ్దామా? Ready, one two three go.
Bus స్టాండ్కి ఇది చాలా దగ్గర, కేవలం మూడు కిలోమీటర్లు. ఈ ఎండలో నడిచే సాహసం చేయకండి. ఆటో ఎక్కితే ఐదు నిమిషాలు మాల్ ఏసీలోకి వెళ్ళిపోవచ్చు. మీరు వైజాగ్ లేదా విజయవాడ వైపు నుండి వస్తున్నట్లయితే బైపాస్లో మన ఎస్పీ ఆఫీస్ లేదా పోలీస్ క్వార్టర్స్ ఏరియాకు వస్తే చాలండి. సిటీ ట్రాఫిక్తో పని లేకుండా మెయిన్ రోడ్ పక్కనే మాల్ ఉంటుంది. చూసారా మన ప్రసాదాదిత్య మాల్ ఎంత పెద్దగా ఉందో? ఇదిగో ఇటు చూడండి, ఈ వెనక గేటు మన కోసం కాదు, మాలులోకి వచ్చే కొత్త స్టాకు సామానులు అన్నీ ఈ గేటు నుంచి లోపలికి వెళ్తాయి. అంటే ఇది సర్వీస్ ఎంట్రన్స్ అన్నమాట. సినిమా చూసిన వాళ్ళు, షాపింగ్ చేసిన వాళ్ళు అందరూ అమ్మయ్య అనుకుంటూ పార్కింగ్ నుండి బయటకు వచ్చే దారి ఇది. ఇది ఎగ్జిట్ మాత్రమే, ఎంట్రీ కాదు. చూడండి, స్కూటీలు అన్నీ ఈ ఫస్ట్ గేట్ నుంచి లోపలికి వెళ్తున్నాయి. మనం కూడా ఆ స్కూటీలు వెనకాలే వెళ్ళిపోదాం. లోపలికి రాగానే ఇక్కడ పార్కింగ్ బోర్డు కనిపిస్తుంది. ఫోర్ వీలర్స్కి ఒక రేటు, టూ వీలర్స్కి ఒక రేటు ఉంటుంది. ఇదిగో నేను బైక్ పార్క్ చేసిన నా పార్కింగ్ టికెట్ కూడా తీసుకున్నాను. మాలు లోపలికి వెళ్లే ముందు మన దగ్గర ఉన్న బ్యాగులను ఫ్రీగా భద్రంగా లాకర్లో పెట్టేసి టోకెన్ తీసుకోవాలి. ఇక చేతిలో ఏ బరువు ఉండదు, హాయిగా తిరగొచ్చు. సెక్యూరిటీ చెక్ అయిపోగానే పైన ఉన్న ఎల్లో కలర్ బోర్డు చూడండి. ఇది మనకు మాల్ మ్యాప్ లాంటిది. షాపింగ్కి ఎటు వెళ్ళాలి, ఏ ఫ్లోర్లో ఏముందో ఆ బాణం గుర్తులు మనకు క్లియర్గా చెప్తాయి. మాల్ లోపలికి రాగానే షాపింగ్కి వెళ్ళే ముందు మనకు అందుబాటులో వాష్రూమ్స్ ఉన్నాయి. అన్నీ చాలా దగ్గరగా సౌకర్యవంతంగా అమర్చారు.
లిఫ్ట్ లోపల ఏ ఫ్లోర్లో ఏముందో తెలిపే గైడ్ బోర్డులు ఉన్నాయి. లిఫ్ట్ నుండి బయట రాజమండ్రి సిటీ రోడ్లు, వాహనాలు చాలా క్లియర్గా కనిపిస్తాయి. మెట్లు, ఎక్సలేటరు, పైకి వెళ్ళడానికి ఎక్సలేటర్తో పాటు మెట్లు కూడా అందుబాటులో ఉన్నాయి. అలసట తగ్గించుకోవడానికి మసాజ్ మిషన్లు కూడా ఉన్నాయి. చాలా కలర్ఫుల్ డ్రెస్సులు మరియు షాపింగ్ మాల్స్ ఉన్నాయి. పిజ్జా, బర్గర్, బిర్యానీ వంటి ఎన్నో రకాల ఆహార పదార్థాలు ఇక్కడ లభిస్తాయి. స్పెషల్ కేఎఫ్సి పక్కనే కూర్చుని రాజమండ్రి సిటీ అందాలను చూస్తూ స్నాక్స్ తినడం ఒక మంచి అనుభూతి. పిల్లల కోసం bowling game, future motor cycle racing అందుబాటులో ఉన్నాయి. థ్రిల్ కావాలనుకునే వారి కోసం హౌస్ ఆఫ్ స్క్వేర్ దెయ్యాల కోట కూడా ఉంది. ఇక్కడ బయట మెయిన్ గేటు దగ్గర లేదా లోపల బాక్స్ ఆఫీస్ దగ్గర టికెట్లు తీసుకోవచ్చు. లోపల సోఫాలు చూసారా ఎంత బాగున్నాయో. సినిమా మొదలయ్యే వరకు ఇక్కడ రాజాలా కూర్చొని రిలాక్స్ అవ్వచ్చు.
మన ఎన్టీఆర్ గారు, ఏఎన్ఆర్ గారు, సావిత్రి గారి లాంటి పెద్ద పెద్ద నటుల ఫోటోలు భలేగా ఉన్నాయి. ఇవి చూస్తుంటే పాత సినిమాలు గుర్తొస్తున్నాయి కదా. ఇక్కడ మొత్తం ఆరు స్క్రీన్లు ఉన్నాయి. దేనికి వెళ్ళినా సౌండ్ అదిరిపోతుంది. ముఖ్యంగా ఫోర్ కే లేజర్ క్లారిటీ మన జిల్లాలోనే చాలా స్పెషల్. ఫ్రెండ్స్, రాత్రిపూట ఈ థియేటర్ లైటింగ్ చూడండి ఎంత బాగుందో. అందుకే మీకు స్పెషల్గా నైట్ విజువల్స్ చూపిస్తున్నాను. ఫ్రెండ్స్, ఇక్కడ ఉన్న ఆరు స్క్రీనుల్లోనూ నేను వేరు వేరు సినిమాలు చూశాను. అందుకే గర్వంగా చెప్తున్నాను, మీరు ఏ స్క్రీన్కి వెళ్ళినా సౌండ్ అదిరిపోతుంది, పిక్చర్ క్లారిటీ సూపర్గా ఉంటుంది. మన రాజమండ్రిలో ఇదొక బెస్ట్ ఎక్స్పీరియన్స్. దాహం వేస్తే ఇక్కడ clean and safe drinking water కూడా ఉంది. హాయిగా నీళ్లు తాగేసి సినిమా ఎంజాయ్ చేయొచ్చు.
చూశారు కదా ఫ్రెండ్స్, మన రాజమండ్రి ప్రసాద్ ఆదిత్య మాల్ విశేషాలు మీకు నచ్చాయని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే వెంటనే ఒక లైక్ చేయండి, మీ వారందరికీ షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మీ దుర్గా ప్రసాద్ పిల్లే ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం. Thank you.